Telangana లోని బడుగు బలహీన వర్గాల కోసం కొత్త పార్టీ పుట్టుకొచ్చింది. అదే తెలంగాణ రాజ్యాధికార పార్టీ. తీన్మార్ మల్లన్న అధ్యక్షుడిగా అయితే పార్టీ ఏర్పడింది. అయితే ఈ పార్టీ ఎలా అంటే ముందుకు వెళ్ళబోతుంది, బహుజనులకు ఎలా రాజ్యాధికారం తిరిగి తీసుకురాబోతుందో మరొతో వివరించడానికి TRP working president Sudagoni Harishankar Goud మనతో ఉన్నారు. సో ఆయన అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. నమస్తే సార్, ముందుగా కంగ్రాచులేషన్, బీసీల కోసం పార్టీ పెడుతున్నారు.
Thank you.
సో మీరు ఎలా ముందుకు వెళ్తారు?
బీసీ వాదాన్ని ప్రజల్లో చైతన్యాన్ని రగిలించి బీసీల రాజ్యాధికారాన్ని ఏ విధంగా తీసుకోవాలి, ఎన్ని సంవత్సరాలుగా బీసీలకు ఏ విధంగా అన్యాయం జరిగింది అవన్నీ వివరిస్తూ బీసీలో చైతన్యపరుస్తూ ఈ రాష్ట్రంలో 2028లో బీసీ ముఖ్యమంత్రి కావడానికి మేము ప్రయత్నం చేస్తాం, మా ఆ దిశలో ప్రయాణిస్తాం.
సార్, గతంలో దేవేందర్ గౌడ్ పార్టీ పెట్టారు నవ Telangana అని చెప్పి, అది కూడా కొద్ది రోజులు ఉండి వెళ్ళిపోయింది. తర్వాత చాలా మంది పెట్టారు పార్టీ. సో అలాంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు ఇప్పుడు కొత్త పార్టీ మీరు పెట్టారు, ఇది సర్వైవ్ అవుతుందా?
అవుతుంది. ఎందుకు కాదంటే ఎప్పుడైనా ఒక ఉద్యమం అనేది సంవత్సరాలుగా ఎంతోమంది చేస్తారు. ఏ ఉద్యమానికి ఇప్పుడు Telangana ఉంది, 60 సంవత్సరాలు కొట్లాడిండ్రు, చివరికి రీచ్ అయినాం. ఇది కూడా దేవేంద్ర గౌడ్ గారు పెద్దలు కానీ, నరేంద్ర గారు కానీ, అదేవిధంగా విజయశాంతి గారు కానీ ఎందరో కొట్లాడిండ్రు. కోదండరాం గారు Telangana కోసం బీసీ వాదాన్ని ఆలయ నరేంద్ర కూడా వినిపించిండు, మొన్న మొన్న ఈటల రాజేందర్ కూడా వినిపించిండు. చివరికి ఏమైంది, ఇప్పుడు మల్లన్న గారు ఇంకా ఒక రాజకీయ పంతాలో గట్టిగా వినిపిస్తున్నాడు. బీసీల హక్కుల కోసం ఆర్ కృష్ణయ్య గారు వాళ్ళందరూ పనిచేశారు. ఇప్పుడు మేమేం చేస్తున్నాం, మల్లన్న గారు ఏం చేస్తున్నారు, బీసీల రాజ్యాధికారం ఏ విధంగా రావాలి, చట్టసభలో ఏ విధంగా తన వాటా ఎట్లా ఉండాలి, ఇన్ని రోజులుగా ఇన్ని సంవత్సరాలు ఏ విధంగా మోసపోయినా అన్ని వివరిస్తూ మేము ముందుకెళ్తాము. ఆ విధంగా మేము ఆ దిశలో వెళ్ళి తప్పనిసరిగా ఇదే రాష్ట్రంలో బీసీ రాజ్యాధికారం సాధిస్తాం.
సో చాలా మంది ఏమంటున్నారు అంటే బీసీలో చాలా కులాలు ఉన్నాయి, ఆ కులాల మధ్య విభేదాలు ఉన్నాయి, ఈ నేపథ్యంలో ఒక్కటై పోరాటం చేసే అవకాశం లేదని చాలా మంది అంటున్నారు.
అట్లా ఏముండదు, మనము ఫస్ట్ అవేర్నెస్ రావాలి, చైతన్యం వస్తే అర్థం చేసుకునే శక్తి వస్తే అన్నీ సెట్ అవుతాయి. ఒక ఇంట్లో నలుగురు అన్నదమ్ములే కలిసి ఉండరు, ఒక్కొక్కసారి ఒక తల్లిదండ్రులు పుట్టిన నలుగురు అన్నదమ్ములే కలిసి ఉండరు, కొన్ని విభేదాలు వస్తాయి, కానీ అవసరం బట్టి కలుస్తాం. మీ బీసీలు కూడా అంతే, బీసీలు కూడా టైం వచ్చినప్పుడు అందరూ కలుస్తారు. 2020 కలుస్తారు. మన గోల్కొండలో బీసీ ముఖ్యమంత్రిగా జెండా ఎగురవేస్తాడు.
సో చాలా మంది మీడియా, మెయిన్ స్ట్రీమ్ మీడియా ఏదైతుందో, మీడియా ఛానల్ కావచ్చు, న్యూస్ పేపర్లు కావచ్చు, అన్నీ కూడా అగ్రవర్ణాలే. సో అగ్రవర్ణాలు అనేటువంటి న్యూస్ పేపర్స్ కావచ్చు, మీడియా ఛానల్ కావచ్చు, సపోర్ట్ చేస్తాయా?
ఇప్పుడు సపోజ్ Telangana ఉద్యమాన్ని ఏ ఒక్క మీడియా కానీ సపోర్ట్ చేసిందా? చేయలేదు. Telangana వచ్చిందా లేదా?
అవును, వచ్చింది.
వచ్చిందా లేదా? ఇది కూడా అంతే, వాళ్ళు కూడా మెజారిటీ ప్రజల అభిప్రాయాన్ని గౌరవించవలసి వస్తుంది. మెజారిటీ ప్రజలు గౌరవించాలి, ఆ విధానాన్ని పాటించవలసి వస్తుంది. లేకపోతే వాళ్ళే జీరో చరిత్రహీనులు అవుతారు వాళ్ళు.
సో ఇందాక తీన్మార్ మల్లన్న మాట్లాడితే ఏం చెప్పారంటే పార్టీ స్థాపించడం అడ్డుకునే కుట్ర జరిగింది, ఈరోజు ఫ్లెక్సీలు కానీ పోస్టర్లు కానీ అన్ని చింపించారని చెప్పి చెప్పారు, నిజమేనా?
అది చిన్న చిన్న అంశాలు మాట్లాడేదంత అవసరం లేదు. మనం ఒక వ్యవస్థలో మన నాటకంలో ఒక నడుస్తున్నప్పుడు అడ్డంకాలు వస్తాయి, అవి చిన్నవి.
ఓకే
అవి మన లక్ష్యం పెద్దది, మన లక్ష్యం పెద్దది అన్నప్పుడు ఇవన్నీ అధిగమించుకుంటూ పోతాం.
ఓకే ఒకటి ప్రొఫెసర్ జయశంకర్ ఒకటి చెప్పారు, Telangana వచ్చిన తర్వాత మరొక ఉద్యమం జరగాలని చెప్పి అన్నారు. ఆ ఉద్యమం ఇదే అనుకోవచ్చా?
100% మేము ఆ దిశలో ప్రయాణిస్తున్నాం. ప్రొఫెసర్ జయశంకర్ గారు ఏవైతే చెప్పినారో అతను ఏ విధంగా చెప్పాడు అదే అనుసరిస్తూ ముందుకు పోతున్నాం. తప్పకుండా బీసీలు రాజ్యాధికారం ఏ విధంగా రావాలి, వాళ్ళ వాటా ప్రకారం ఏ విధంగా చట్టసభల రిజర్వేషన్లు ఎట్లా పొందాలి, ఆ క్రమంలో మేము ముందుకు పోతాం. దాన్ని చెప్తాం, సాధిస్తాం. నమ్మకం ఉంది, పూర్తి నమ్మకం ఉంది. నమస్కారం.
చూసారు కదా, బీసీలకు రాజ్యాధికారం దక్కే విధంగా అయితే TRP Telangana రాజ్యాధికార పార్టీ పోరాటం చేస్తుందని చెప్పేసి కూడా హరిశంకర్ గౌడ్ చెప్తున్నారు. ఆ విధంగా ముందుకు వెళ్తామని, గతంలో ఎన్ని పార్టీలు వచ్చి వెళ్ళిపోయినా కూడా తాము ఒక అక్కడ ప్రణాళికబద్ధంగా ముందుకెళ్ళి ప్రొఫెసర్ జయశంకర్ చెప్పిన విధంగానే మరో ఉద్యమం చేస్తున్నామని చెప్పేసి కూడా వారు చెప్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.